తాండూరు పట్టణంలో శనివారం ఈద్ ఉల్ జుహా సందర్భంగా ముస్లిం సోదరులు ఈద్గా మసీదులో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. తాండూరు పట్టణ శివారులోని చెన్పూర్ రోడ్డు మార్గంతో పాటు కాంజాపూర్ గేట్ సమీపంలో ఉన్న ఈద్గాలో ముస్లిం సోదరులు తరలివచ్చి సామూహిక ప్రార్థన చేశారు. ఈ సందర్భంగా మత ప్రవక్తలు ఇబ్రాహిం సలైలమా తన కుమారుని దైవ మార్గంలో బలిచ్చేందుకు ఉపక్రమించే త్యాగానికి ప్రతీకగా బక్రీద్ జరుపుకుంటామని తెలిపారు. ఈ త్యాగాన్ని అందరూ మన్నం చేసుకోవాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా బక్రీద్ పండుగ సందర్భంగా చెన్పూర్ రోడ్డు మార్గంలోని ఈద్గా వద్ద జరిగిన వేడుకలకు చీఫ్ విప్ ఉమ్మడి జిల్లా మహిళ ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి, తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి హాజరై ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Habibullah, Tandur market committee chairman Pattala Balareddy, T P C C ప్రధాన కార్యదర్శి దారాసింగ్, ప్రచార కర్తలు కర్ణం పురుషోత్తరావు, బీసీ కమిషన్ మాజీ మెంబర్ శుభప్రద్ పటేల్, సీనియర్ నాయకులు అబ్దుల్ రఫూ, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు అప్పు నయం, ఈద్గా కమిటీ చైర్మన్ యూసుఫ్ ఖాన్, పలు పార్టీల నాయకులు, పట్టణ ప్రముఖులు, కార్యకర్తలు, ముస్లిం సోదరులు ఉన్నారు. తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తు ఘనంగా నిర్వహించారు.
ఉంటాం. ఎవరు కూడా మరి ఏ పండుగలు వచ్చినా కూడా మనం అందరం కూడా ఆనందంగా ఉంటాం. మరి అదేవిధంగా యూసుఫ్ ఖాన్ గారు కూడా ప్రతి సంవత్సరం ఇలా కమిటీ పెద్దలంతా ఉంటున్నారు. చాలా మంచి కార్యక్రమం చేసి అందరినీ కలిసిమెలిసి ముందు పోనీకే మంచి ప్రోగ్రామ్ కూడా చేస్తాం. మరి ఇక్కడ ఏదైతే సందర్భం కాదు, ఏదైనా కూడా ఈ మస్జిద్ ఏదైనా కూడా చేయవలసిన బాధ్యత ఎమ్మెల్యే అందరు కూడా ఉన్నది, తప్పకుండా చేస్తాం. నేను అడిగినా అడగకుండా చేయవలసిన బాధ్యత ఉంటుంది. సో మిల్కే అచ్చారైనా సబ్కు ఈద్ ముబారక్.
ఒక మంచి కార్యక్రమం. బక్రీద్ అంటేనే త్యాగాలకు ప్రతిరూపకంగా చేసుకున్నటువంటి ఒక బక్రీద్ పండుగకు మనమందరం కూడా దీనిలో పార్టిసిపేట్ అయ్యేంత శుభాకాంక్షలు తెలపడం, దాంతోపాటు యూసుఫ్ ఖాన్ చెప్పినట్లు డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కానివ్వండి, ఈరోజు కాలేజ్ విషయంలో కానివ్వండి, కమలతర్పై కూడా నిన్ననే రెండు రోజుల ముందే దాని నుంచి డిస్కషన్ కూడా చేయడం జరిగింది. కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ అన్నింటిని కూడా, అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా త్వరలోనే ఖచ్చితంగా పరిష్కరించి ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ తాండూరులో తీసుకొచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను తీసుకుని తప్పకుండా చేస్తానని చెప్పి కూడా దాంట్లో భాగంగానే ఒక మంచి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వందల కోట్లతో దౌలాపూర్లోనే తొందరనే దాన్ని నిర్మించుకోబోతున్నాం. ఈరోజు ఎవ్వరు ఎప్పుడు ఇవ్వలేనటువంటి ప్రాధాన్యత ఎడ్యుకేషన్ కు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాడు కనుక ఖచ్చితంగా మంచి టాప్ ప్రియారిటీ ఇస్తా ఉన్నాడు. వారి సహకారంతో ఎడ్యుకేషన్ కానివ్వండి, మంచి వైద్యం కానివ్వండి, హాస్పిటల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా ఖచ్చితంగా ఒక మంచి మోడల్ కార్పొరేట్ హాస్పిటల్గా తీర్చిదిద్దే బాధ్యత అతి త్వరలోనే మెడికల్ కాలేజీకి కూడా దీన్ని కనెక్టివిటీ చేసి ఒక మంచి వైద్యంని కూడా అతి త్వరలోనే అందించబోతా ఉన్నాం. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి మంచి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా దాంట్లో మీరందరూ కూడా ఈరోజు డెవలప్మెంట్తో పాటు శాంతియుతంగా ఉండే విధంగా మీ అందరి ఆశీర్వాదాలు కావాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరొకసారి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.